భారతంలో ఉద్యోగ పర్వంలో రెండు పద్యాలు ఉన్నాయి. రెండు పెద్ద వృక్షాలు ఉన్నాయి. ఒక వృక్షము ధర్మరాజు, ఒక వృక్షము దుర్యోధనుడు. ధర్మరాజు అనే వృక్షానికేమో అది ధర్మము, దానికి కొమ్మలు వాళ్ళు పాండవులు, దానికి మూలం ఏది వేరు అంటే శ్రీకృష్ణుడు. ధర్మం భగవంతుడు, భగవంతుడు అంటే ధర్మం. ఈయన రోషమయ మహాతరువు అన్నాడు దుర్యోధనుడిని. దీనికి మూలం ఎవరంటే ధృతరాష్ట్రుడు అన్నాడు. ఎందుకంటే ధృతరాష్ట్రునికి పుత్ర ప్రేమ ఉంటుంది.
అవును.
రాజ్యం తనకు మళ్ళీ తన నుంచి పోతే పాండవులు పోతుంది, తన పిల్లలు కారు అని బయటికి చెప్పలేడు. అది సింహాసనం మీద ఉన్నంత వరకు ఆయన మాట పాటించాల్సిందే. వాళ్ళు వాళ్ళు అన్నదమ్ములే కదా, వాళ్ళు జూదం ఆడితే ఏమవుతుంది ఇట్లా చెప్తుంటారనమాట. ఇక దాన్ని పాటించాల్సి వస్తుంది. ద్రౌపదీదేవిని తీసుకురమ్మని ఆజ్ఞాపించినప్పుడు దాన్ని కూడా ధృతరాష్ట్రుడు వ్యతిరేకించకపోయేసరికి వీళ్ళెవరు మాట్లాడేటట్టు లేదు. వీళ్ళు ఒకరే సూచన చేస్తారు ద్రోణాచార్యుడు వీళ్ళంతా, కానీ వాడు పాటించడు. అప్పుడు కర్ణుడు చెప్తాడు, ఆమె బంధకి, ఆమె ఐదుగురు భర్తలు ఉన్నారు, అది వేశ్య వంటిది కాబట్టి ఆమెను వివస్త్రం చేయమని చెప్పింది కర్ణుడే. చాలా అన్యాయం చేస్తాడనమాట. మొట్టమొదలు కర్ణుడు చేసిన దుర్మార్గంలో ఇదే. విచిత్రం ఏమంటే 3 సార్లు యుద్ధం, 4 సార్లు 3 సార్లు కర్ణుడు ఓడిపోతాడు
పాండవుల చేతిలో.
దుర్యోధనుడికి ఒక విశేషం ఉంది ఇక్కడ. ద్రోణాచార్యుడి దగ్గర దుఃఖపడతాడు దుర్యోధనుడు. ఎందుకంటే కర్ణుడిని నమ్మి దిగినాడు యుద్ధరంగంలోకి. అర్జునుని, భీముణ్ణి నేను ఎదురిస్తా, కర్ణుడిని ఎదిరించలేను. కానీ కర్ణుడు 3 సార్లు ఓడిపోయేసరికి ఆయనకు అర్థమవుతుంది వీనికి అంత శక్తి లేదు అని.